మొగిలి,(కొత్తకొండ) సారమ్మ మరి స్వర్గాస్తురాల ఈడికి పదకొండో రోజు గడిచిపోతున్నది. తన పవిత్రాత్మ శాంతి చేకూర్చుట కొరకు ఒగ్గుకథ కాలక్షేపం ఏర్పాటు ఇప్పించిన దాతలు ఒకసారి స్వర్గలోకం లోపల ఉన్న మా తల్లికి ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ రోజున రామనామ సంకీర్తన ఏపిచ్చే దాతలు మరి బిడ్డలు అల్లుండ్లు ఆత్మగల్ల ఆడబిడ్డలు మరి గాదెముత్త భాగ్య మరి సోమయ్య సమ్మయ్య మరి బిడ్డ మేరుగు సరిత అల్లుడు శామరాజు మరి మొగిలి సోమిని లక్ష్మి తిరుపతి మరి బిడ్డ మొగిలి జంపమ్మ మరి జన్నయ్య మొగిలి స్వప్న రమేషు మేరుగు సరిత రమేషు మరి మొగిలి సరిత సారయ్య మొగిలి గాయత్రి సారయ్య జక్కుల అంజలి మరి జంపయ్య చిన్నమేరుగు మల్లేశ్వరి మహారాష్ట్ర వాస్తవ్యులు మరి అదేవిధంగా మహేశ్వరి రాజమల్లు ఆర్నకొండ మరి మొగిలి అంజలి కుమారు ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మరి ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు మరి ఆడబిడ్డలు ఎక్కడెళ్ళిపోయే మా తల్లి. మరి ఈ రోజున ఇన్ని రోజుల బట్టి మంచాన పడి మరి ఎటువంటి తిరగరాని దావకన్లు తిరిగి తన కొడుకును వాసి తన బిడ్డను వాసి మరి భర్త తిరుపతిని వాసి కొడుకు అనిల్ను విడిచిపెట్టి ఏ లోకాన ఉన్నవే అమ్మా. నీ బిడ్డ సరితని విడనాడి ఏ తోవనస్తావమ్మా, బిడ్డను ఎట్లా మర్చిపోతివమ్మా. మనవన్న చూసి ఆనందపడ్డవమ్మా, నీ నోటి పిలుపులు ముత్యాల మూటలమ్మా, భర్తను ఒంటరి వాణ్ణి వేసి జంట వాసి పోతివబామా. కన్న బిడ్డల వాసి కొడుకుల వాసి కానరాని లోకానికెళ్ళి పోతివా, ఆత్మగల్ల బలగాన్ని వాసి ఏతో వనస్తవమ్మా. వెన్నెల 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 కోయిలాలే ఓ రామా, వెన్నెల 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 కోయిలాలే ఓ రామా. మొగిలి వారిల్లనో వెన్నెల ఏది సారమ్మ వెన్నెల, ఇల్లు ఎల్లి పొంగనో వెన్నెల, ఇల్లు చిన్న వాయన వెన్నెల. వాడ ఎల్లి పొంగనో ఓ రామా, వాడ చిన్న వాయన ఓ రామా. సారమ్మ ఎల్లి పొంగ వెన్నెల, ఎవ్వరాది కచ్చన వెన్నెల. నా భర్త తిరుపతన్నా ఓ నాదా, నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా. నాద నీ కష్టం అడగరాను ఓ నాదా, నీ బాధలు అడగరాను ఓ నాదా. నేను బతకాల నాని ఓ నాదా, తిరగరాని దావకళ్ళు తిప్పినము. మన కొడుకు ఉంటాడయ్యా ఓ నాదా, మన బిడ్డ ఉంట ఉంది తిరుపతి. అరడ చూసుకుందామంటేనే ఓ బిడ్డ చుట్టం వల్లే రాను సరిత. కొడకా నీలు నా కొడకా, నేనెళ్ళిపోతన్నరా నా కొడకా. అందుకొమ్మని అమ్మ ఓ రామా, అగో కుండ చేతికిచ్చనా ఓ రామా. భ్రమగల్ల మీ తల్లినో వెన్నెల, బండల్ల కలిసినాదా సరవ్వా. అన్నదమ్ముల్ల వాసే వెన్నెల, అక్క చెల్లెల్ల వాసి వెన్నెల. పోతున్న బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా. బిడ్డ భాగ్యవ్వా, ఓ బిడ్డ సారీత, బిడ్డ లక్ష్మి, ఓ బిడ్డ చంపవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ స్వప్నవ్వా, బిడ్డ సారీత, నేనెళ్ళిపోతా ఉన్నా. పోతున్న ఆడబిడ్డలు, పోతున్న గాయత్రి, ఆ బిడ్డ అంజాలి, ఓ బిడ్డ మల్లేశ్వరి, నేనెళ్ళిపోతా ఉన్నా. మీ అక్క ఉంట ఉంది. ఓ బిడ్డ బిడ్డ మహేశ్వరి, ఓ బిడ్డ అంజలవ్వ, బిడ్డల్ల బిడ్డలాయి నా బిడ్డ నా ఇంటికి వచ్చినారా నా బిడ్డ. నా కొడక నీలు నా కొడక నేనెళ్ళిపోతన్నరా నా కొడక.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
శివ శివ నన్నదేమో సరవ్వ శివలోకం వెళ్ళినాదా ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
అలగాన్ని వాసినాది వెన్నెల, బంధుకు జరిగినది వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఆత్మగల్ల తల్లిను వెన్నెల అడవిలో కట్టెనా సారమ్మ.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
కొడుకులంటారాదు మీ తల్లి, బిడ్డలంటారాదు సారమ్మ.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
మరి స్వర్గలోకం లోపల ఉన్న కన్న తల్లి సారమ్మకు ఆత్మశాంతి.
కోడళ్ళు అవుతారు, అందరు బిడ్డలు కాదు.
ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు కొడుకులు.
కోడళ్ళే ఉన్నారు.